అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. ఇక్కడ మీకు వెనక బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్నాయి కదా పింక్ కలర్ బాక్సులల్లో కేసీఆర్ బొమ్మతోని. కేసీఆర్ బొమ్మ జర నేను వీడియో ప్లే చేసినాక మీకు కనబడుతుంది. కేసీఆర్ బొమ్మ చూస్తేనే గసగస వణుకుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నదానికి ఇదొక నిదర్శనం. ఇంతకుముందు కేసీఆర్ కిట్టు ఒక నిదర్శనంగా నిలిచింది. ఇప్పుడు కేసీఆర్ చిత్రపటాన్ని అంటే కేసీఆర్ బొమ్మను చూస్తేనే, కేసీఆర్ పేరు విన్నా, కేసీఆర్ మాట విన్నా, కేసీఆర్ బొమ్మను చూస్తేనే వణుకుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేది దీంతో కూడా క్లియర్ కట్గా తేట తెల్లమైంది. కంటి వెలుగు అని ఒక మహత్తరమైన ఒక గొప్ప పథకాన్ని పెట్టి అవ్వాతాతలకు ఆపరేషన్లు అవసరం ఉంటే ఆపరేషన్లు చేపించిండ్రు. కంటి వెలుగు పథకం కింద కండ్లద్దాలు అందజేసిండ్రు. ఆ కంటి వెలుగు పథకం వచ్చిన తర్వాత ఎగ్జాంపుల్ నేనే చెప్తా, మా నాయనమ్మకే కంటి వెలుగు పథకంతోని కన్ను ఆపరేషన్ చేపించి మరీ సురక్షితంగా ఇంటికాడ దించేసిర్రు. ఇప్పుడు బాగా కనబడుతున్నాయి కళ్ళు, జర ముసలామ అయింది కానీ ఇప్పుడు బాగా కనబడతా ఉన్నాయి. కంటి వెలుగు పథకం కింద కన్ను ఆపరేషన్ చేపించిండ్రు దిక్కుమొక్కులేని అవ్వాతాతలకు, పేదోళ్లకు. ఆపరేషన్లు చేసుకోవాలంటే లచ్చల లచ్చల ఖర్చు పెట్టలేము. ఎట్లా గవర్నమెంట్ దవాఖాన్లలో లైన్ రావాలంటే నెలల తరబడి ఏళ్ళ తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి. మళ్ళీ అందులో కూడా చక్కగా అడ్మినిస్ట్రేషన్ మంచిగా కూడా చూస్తారు, లేకపోతే చక్కగా చూస్తారో చూడరో అని తెలిసి ఆ గుడ్డితనంతోనే వాళ్ళు జీవితాన్ని ఎల్లదీసిండ్రు తప్ప భయపడి గవర్నమెంట్ దవాఖానాలకు పోలేరు, వాళ్ళు ఆపరేషన్లు చేసుకోలేరు. కానీ ఆ అవ్వాతాతలను నిజంగా మొట్టమొదటిసారిగా కేసీఆర్ను పొగడమంటారా, ఇంకేమన్నా అంటారా, కేసీఆర్ను పొగుడుతుంది అంటారా, మీ ఇష్టం. కానీ మొత్తం మీద అవ్వాతాతలకు కంటి వెలుగు పథకం అంటే హ్యాట్సప్ చెప్పిర్రు అందరు. ఆసరా పెన్షన్ కూడా 200 నుంచి 1000కి పెంచి, 1000 నుంచి 2000కు పెంచింది కూడా కేసీఆరే, రైట్. మొత్తం మీద ఈ కంటి వెలుగు పథకం కింద కండ్లద్దాలను పంపిణీ చేసిండ్రు. అంతకుముందు కేసీఆర్ కిట్ ఇచ్చిర్రు బాలింతలకు. పుట్టిన బిడ్డ కానుంచి కాటికి కాలు చాపుకున్న ముసలోళ్ళ దాకా ప్రతి ఒక్క పథకం అందుతా ఉన్నది అని చెప్పేసి అందరూ చెప్పుకున్నారు. కేసీఆర్ కిట్టును బంద్ చేసిండు, బాలింత కిట్ అని పేరు పెట్టుకున్నాడు. అది ఆడున్నది ఏం కథ, ఉన్న కిట్టులను కూడా పంపిణీ చేయలేదు వల్ల, ఉన్న కిట్లను కూడా పంపిణీ చేయలేదు. గవర్నమెంట్ దవాఖాన్లలో ఆ వార్డులు ఏవైతే ఉంటాయో అవి ఆ కేసీఆర్ కిట్లతో నిండిపోయినాయి. ఆ మధ్యకాలంలో కేసీఆర్ తాత తాత అని చెప్పేసి ఒక చిన్న పాప కేసీఆర్ కిట్టు బ్యాగు మీద, సూట్ కేసు మీద ఉన్న ఆ ఫోటోను ముద్దాడే చిన్న పాప, 8 నెలల పాప, చిన్న పాప తాత తాత అని కేసీఆర్ ఫోటోను ముద్దాడే వీడియో ఒకటి సోషల్ మీడియాలో మాస్త్ అంటే మాస్త్ వైరల్ అయింది ఆ మధ్యకాలంలో. ఇలా కేసీఆర్ కిట్టును బంద్ చేసిండ్రు, న్యూట్రిషన్ కిట్టు బంద్ చేసిండ్రు.
డెలివరీలు ప్రభుత్వ దవాఖానాలలో డెలివరీలను ప్రోత్సహించడానికి ఈ కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్ ఇట్లాంటి పథకాలను ప్రోత్సహించుకుంటూ వచ్చింది. శిశు మరణాలను, బాలింత మరణాలను తక్కువ చేసే ప్రయత్నాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినాయి. ఇవాళ అవి లేవు, పట్టించుకున్న పాపాన పోతలేరు. దామోదర రాజనరసింహను సైడ్ చేస్తా ఉన్నారు. మరి ఆయన ఏమైనా చేస్తా అన్నా కూడా కుదరనిత్తలేరో తెలియదు, కానీ మొత్తం మీద అది. అయితే ఈ కంటి వెలుగు పథకానికి సంబంధించిన ఈ కళ్ళద్దాలు పింక్ కలర్ బాక్స్లో కేసీఆర్ ఫోటోతోని వస్తాయి. ఈ కేసీఆర్ ఫోటో చూడంగానే వాళ్ళ కళ్ళల్లా బగ్గుమన్నట్టు అయిందా ఏం కథ నాకు తెలియదు. ఇగో ఇట్లా వారేసిరని చెప్పేసి అక్కడ ఉన్న జనాలు వాపోతా ఉన్నారు. ఒకసారి చూడుర్రి మీరు. కేసీఆర్ పిక్కుతోనుంటే ఆ కళ్ళద్దాలు కొత్తయి, డస్ట్బిన్లు చెత్త కుప్పలు వాడేసిరటనొల్లా. మినిమం 2000 ఉండే ఆనొల్లా ఈ అద్దాలు బయట కొనుక్కుంటే మినిమం 1500 నుంచి 2000 ఉంటాయి నాకు తెలిసి, compulsory 2000.
In addition to the above, a total of six
ఈ కండ్లద్దాల ముచ్చట ఇట్లున్నది కదా, కేసీఆర్ పేరు కేసీఆర్ బొమ్మ కనబడ్డదని ఈ కండ్లద్దాలను చెత్త కుప్పల వారేసిండ్రు కదా. మరి ఇలా ఇంకో వీడియో మీకు చూపెడతా నేను. చెత్త కుప్పల వారేసిండ్రు కదా, ఈ వీడియోలు మీరు చూడుర్రి, ఇంకో వీడియో మీకు చూపెడతా నేను. ఇది కేసీఆర్ కంటి వెలుగు పథకం 2023 అని చెప్పేసి కేసీఆర్ ఫోటో ఉంటుంది దాని మీద.
ప్రతి
మీకు అందరికీ తెలిసిందే, అంబేద్కర్ నగర్
జర మంచిగా వినుండ్రి, దానికి దీనికి నేను ఎందుకు కంపారిజన్ చేస్తున్నానో మీరు అర్థం చేసుకోవాలి, మీకు అర్థం కావాలి తెలంగాణ ప్రజలారా. ఇలా కేసీఆర్ ఫోటో ఉన్నదని చెప్పేసి కంటి వెలుగు పథకం కింద ఉన్న కళ్ళద్దాల చెత్తకుప్పల వాడేసిర్రు. కేసీఆర్ కిట్టు మీద కేసీఆర్ ఫోటో ఉన్నది అని చెప్పేసి కేసీఆర్ కిట్టు పథకాన్ని బంద్ పెట్టిర్రు. ఇప్పుడు ఇక్కడ ఒకసారి మీరు అర్థం చేసుకోరు, వినండి, విన్న తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా.
2 BHK construction అన్నది మనము 2015లో మొదలు పెట్టుకున్నాము. 2019లో కంప్లీట్ అయింది. టోటల్ అక్కడ 592 ఇళ్ళు కంప్లీట్ చేసుకున్నాము. చాలా సంవత్సరాల నిరీక్షణ తర్వాత మన గౌరవ ఎమ్మెల్యే గారి, ఎమ్మెల్యే వెస్ట్ నాయిని రాజేందర్ రెడ్డి గారి సంకల్పంతో, వాళ్ళ సార్ సూచనలతో, డైరెక్షన్స్తో ఈరోజు అత్యంత పారదర్శకంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఇవాళ వారి సూచనతో, గౌరవ మంత్రివర్యులు గారి ఆదేశాలతో.
సరే, వాస్తవానికి డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో పారదర్శకత లేదు. ఒక 14 నిమిషాల ఆడియో మాట్లాడింది ఒక అమ్మ, ఈ ఏ ఎమ్మెల్యే, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామియలు వస్తారు దానికి. మొత్తం మీద మందుల సామియలు నియోజకవర్గంలో ఒక అమ్మ 14 నిమిషాలు మాట్లాడింది. ఆ ఆడియో బయట పెడితే ఎంత పారదర్శకత ఉన్నది డబుల్ బెడ్రూమ్ ఇండ్లల్లా అనేది అర్థమవుతుంది. అది తొందరలోనే బయట పెడతా. అయితే ఇప్పుడు ఏం చెప్పిండ్రు ఈమె, కలెక్టర్ మేడం ఈమె ఏం చెప్పిండ్రు? కేసీఆర్ హయాంలో నిర్మించబడ్డ ఇండ్లే అవి, కొత్తగా ఇండ్లు ఏం కట్టలేదు అని చెప్పేసి చెప్పిండ్రు. ఇదే ముచ్చట్ను వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కూడా మాట్లాడతారు, వినండి.
ఇవాళ వాస్తవాన్ని చెప్పాలంటే ఇవి కట్టించినవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే. దాన్ని కాదు అని మేము అనట్లే. వారు కట్టిన దాన్ని మేము ఏదో చేస్తామని అనుకోవట్లే.
ఈరోజు మీ ఎమ్మెల్యేలే చర్చించు.
ఇవాళ వాస్తవాన్ని చెప్పాలంటే ఇవి కట్టించినవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే. దాన్ని కాదు అని మేము అనట్లే. వారు కట్టిన దాన్ని మేము ఏదో చేస్తామని అనుకోవట్లే.
ఈరోజు మీ ఎమ్మెల్యేలే.
అంటే ఇక్కడ డబల్ బెడ్రూమ్ అంటే కేసీఆర్ పేరు, అంటే డబల్ బెడ్రూమ్లు అంటే కేసీఆర్ హయాంలో, ఇందిరమ్మ ఇండ్లు అంటే కాంగ్రెస్ హయాంలో అన్నట్లు. ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు అనగానే కేసీఆర్ ఇండ్లు అని చెప్పేసి ఎవరైనా మాట్లాడతారు. మరి కేసీఆర్ ఇండ్లను ఎందుకు పంపిణీ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రజల ప్రశ్న, సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు కేసీఆర్ ఫోటో ఉందని కేసీఆర్ కిట్ను బంద్ ఎట్టిండ్రు, కేసీఆర్ ఫోటో ఉందని కంటి వెలుగు పథకం కింద పంచాల్సిన అద్దాలను చెత్త కుప్పలలో వారేసిండ్రు. ఇంకా ఎన్నో హామీలను, ప్రతిష్టాత్మకమైన పథకాలను అన్నిటినీ అటికెక్కిచ్చిర్రు, ఏ ఒక్కటి అమలు చేస్తలేరు. ఇటు పోతే దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, చేపల పంపిణీ కానీ, గొర్రెల పంపిణీ కానీ, ఇట్లాంటి పథకాలన్నింటినీ ఆపేసిండ్రు. మరి వీళ్ళు ఎందుకు కట్టిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళను పంచుతుండ్రు? అవి కేసీఆర్ హయాంలో కట్టినాయి కదా. ఇది కంటి వెలుగు పథకం కింద కండ్లద్దాలు కొన్నాయి అయినా అవి ప్రజాధనమే. ఇప్పుడు కేసీఆర్ హయాంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినా అవి ప్రజాధనమే. ఇప్పుడు మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టినా అది ప్రజాధనమే. ప్రజల ధనం ప్రజలకు పంచిపెట్టడానికి మీకేం బాధ అవుతుంది? ఏ ఫోటో ఉంటే ఏమైతుంది? పారేయాల్సిన అవసరం ఏమున్నది? మరి ఇందిరమ్మ ఇల్లు ఎందుకో పంచుతాండ్రు అంటే దానికైతే మీద రంగులు మూడు రంగులు అద్దుకొని ఇందిరమ్మ హయాంలో ఇచ్చినట్టు అని చెప్పేసి నిరూపించుకోవస్తుంది అని చెప్పేసి ఇందిరమ్మ ఇండ్లను ఇస్తాండ్రు. ఈ డబల్ బెడ్రూమ్ కేసీఆర్ హయాంలో కట్టిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాండ్రు. కంటి వెలుగు పథకం, కేసీఆర్ కిట్టు పథకాలేమో మూలకు పడేసి వాటిని చెత్తబుట్టలలో వారేస్తారు. ఇక కేసీఆర్ కిట్టు పథకం ఆపేస్తే గిఫ్ట్ ఇయర్ స్మైల్ కార్యక్రమంతో మొత్తం మీద ఆ పసిపిల్లలకు, బాలింతలకు కేసీఆర్ కిట్లు అందజేసిండ్రు మొన్న కేటీఆర్ బర్త్డే సందర్భంగా. అది వేరే విషయం. కానీ మొత్తం మీద ఇక్కడ కంటి వెలుగు పథకం కింద కండ్లద్దాలు అవతల వారెత్తారు, కేసీఆర్ కిట్టు బంద్ చేస్తారు. మరి ఇలా డబల్ బెడ్రూమ్లు 2015లో మొదలు పెట్టుకొని 19లో కంప్లీట్ అయినాయి. పూర్తిగా కంప్లీట్గా బీఆర్ఎస్ హయాంలోనే ఇప్పటిదాకా కట్టిన ఇండ్లన్నీ, పంచుతున్న ఇండ్లన్నీ కూడా బీఆర్ఎస్ హయాంలోనే. ఆ పంచుతున్న వాటిల్లో కూడా పోయిన ప్రభుత్వంలో వచ్చిన పేర్లు ఈ ప్రభుత్వంలో గాయబైనాయి. ఎందుకంటే వాళ్ళ ప్లేస్లో కాంగ్రెస్ వాళ్ళ పేర్లు ఎక్కినాయి. అక్కడ సామాన్యులకు, లబ్ధిదారులకు, పేద ప్రజలకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోనే అక్కడ పేర్లు ఎక్కిస్తే ఆ పేదల పేర్లు తీసేసి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళ పేర్లు ఎక్కిచ్చిర్రు. గంతే తేడా. ఇక పేర్లు రానోళ్ళు మొర్రో అని మొత్తుకుంటారు, అప్పుడు వచ్చినాయి మరి ఇప్పుడు ఎందుకు రాలేదని చెప్పేసి. అంటే కండ్లద్దాలు వారేస్తారు, కేసీఆర్ కిట్లు పారేస్తారు, డబల్ బెడ్రూమ్లు మాత్రం రంగులు అద్దుకొని పంచుతారా? ఇదెక్కడి కథ, ఇదెక్కడి లెక్క చెప్పుర్రి. మీరే కింద కామెంట్లలో పెట్టుర్రు, దీని మీద మీ జడ్జిమెంట్ ఏందో తెలంగాణ ప్రజలారా. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. మీ MR media Telangana శనార్థి.